హాయ్ అండి, అందరికీ నమస్కారం. టూ డేస్ బ్యాక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ కొత్తగా పదకొండు మంది సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్, అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఆఫీసర్ను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే ఇవాళ మరో పదకొండు మంది IFS, అంటే ఇండియన్ ఫారెస్ట్ ఆఫీసర్ను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఏ ఏ శాఖ IFS ఆఫీసర్ బదిలీ అయ్యారో ఒక్కసారి తెలుసుకుందాం. పర్యావరణ అభివృద్ధి కార్పొరేషన్ ఎండీగా రాజేంద్ర ప్రసాద్, అటవీ అభివృద్ధి కార్పొరేషన్ ఎండీగా ఎస్ఎస్ శ్రీధర్, ఏపీ కాలుష్య నియంత్రణ మండలి సభ్య కార్యదర్శిగా ఎస్ శ్రీ శర్వానంద్, అటవీ అభివృద్ధి కార్పొరేషన్ రీజనల్ మేనేజర్గా yes Srikanth Nath Reddy, Srisaila project tiger circle field డైరెక్టర్గా B Vijay Kumar, Conservator of Forest Kurnool సర్కిల్కి BVA Krishnamurthy, రాష్ట్ర సిల్వికల్చరిస్ట్ బయోటెక్నాలజీ రీసెర్చ్ సెంటర్ అధికారినిగా ఎం సబిత, డిప్యూటీ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్గా జీజీ నరేంద్రన్, తిరుపతి డిఎఫ్ఓగా వి సాయిబాబు, ఆత్మకూర్ అటవీశాఖ డిప్యూటీ డైరెక్టర్గా జి విఘ్నేష్ అప్పావు, నెల్లూరు అటవీ అభివృద్ధి కార్పొరేషన్ రీజనల్ మేనేజర్గా పి వివేక్ను నియమిస్తూ సిఎస్ విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే రాబోయే రోజుల్లో రాష్ట్రంలో భారీగానే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు నియామకాలు ఉంటాయని, బదిలీలు అవుతారని ప్రభుత్వం నుంచి, విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. Thank you.